అందరికీ నమస్కారం. Mee venu yadav ఏందనంటే అన్న, గవర్నమెంట్ పని ఉపాధి పని రావడంతో రెండు గంటలు మూడు గంటలు తట్టా పార తీసుకొని వెళ్ళి రెండు గంటలలో పని చేసుకొని ఆదిరి వడగొట్టుకొని రావడం జరుగుతుంది. నాకు ఒక ఆలోచన ఏందనంటే, అదే పని కరువు పని రైతు పొలాలలో చేన్లల్లో ఏదో ఒక పని అదే రెండు మూడు గంటలు మధ్య ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు చేస్తే రైతులకు కూడా చాలా చక్కటి మెసేజ్ అవుతుంది, రైతులను కూడా ఆదుకున్నట్టు అవుతుంది. ఇది పెడితే చాలామంది రైతులు సంతోషపడతారు. కరువు పని ఇలా చేయడం వల్ల రైతులకు ఎంతో మేలు చేసిన వారు అవడం, రైతు కూలీలు దొరకక పంట పొలాల్లో అదే పురుగుల మందు తాగి ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకోవడం, చనిపోవడం, కూలీలకు డబ్బులు ఇవ్వలేక కొన్ని కుటుంబాలు రోడ్డున పడడం, ఆత్మహత్యలు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇకనైనా ఆలోచించండి మిత్రమా, రైతులు సంతోషంగా ఉండాలంటే ఇలా చేయడం చాలా మట్టు చాలా మట్టుకు ఇది రైతులకు చాలా మేలు అవుతుంది. ఒక్కసారి ఆలోచించండి గవర్నమెంట్ గారు, ప్రభుత్వాలు కానీ పెద్దవారు కానీ ప్రతి ఒక్కరూ ఆలోచించండి మిత్రమా. Mee venu yadav.